వైకాపా పాలనలో పాడుబడిన అమరావతి ప్రాంతం తెలుగుదేశం విజయంతో ఊపిరి పీల్చుకుంటోంది. జంగిల్ క్లియరెన్స్ పనులు జోరుగా సాగుతుండగా ఆ తర్వాత రాజధానిలో రహదారులు బాగు చేస్తామని CRDA కమిషనర్ వివేక్ యాదవ్ చెప్పారు. చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ముందే అమరావతికి పూర్వ వైభవం దిశగా అడుగులు పడుతున్నాయని రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ప్రజా రాజధాని అమరావతిలో పనులు పరుగులు పెడుతున్నాయి. ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత నుంచే మొదలైన పనులు జోరుగా సాగుతున్నాయి. పదుల సంఖ్యలో ప్రొక్లెయిన్లు రాజధాని రోడ్ల వెంట ఉన్న కంప చెట్లు, పిచ్చి మొక్కలను తొలగిస్తున్నాయి. ప్రభుత్వ భవనాల చుట్టూ చిట్టడివిలా పేరుకుపోయిన కంప చెట్లను CRDA సిబ్బంది తొలగిస్తున్నారు. CRDA అధికారులు కూడా పనుల్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. పిచ్చి కంప తొలగించిన అనంతరం రోడ్ల పనులు ప్రారంభిస్తామని CRDA commissioner Vivek Yadav తెలిపారు. ప్రజలకు అవసరమైన మౌలిక వసతులపై దృష్టి సారించామన్నారు. 90% పైగా పూర్తయిన భవనాలను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తామన్నారు. రాజధాని ప్రాంతంలో 75,000 మందికి తాగునీరు అందించే ట్యాంకులను జులై చివరికల్లా అందుబాటులోకి తెస్తామన్నారు. కొత్త ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించి అందులో తీసుకునే నిర్ణయాల ఆధారంగా అమరావతిలో అభివృద్ధి పనులు వేగంగా పూర్తి చేస్తామని వివేక్ యాదవ్ చెప్పారు.
చాలా చోట్ల జంగల్ పెరిగిపోయినాయి, shrubs and all. So like Karakatta road కానీ, సీడ్ యాక్సెస్ రోడ్ కానీ, ఇతర ఏదైతే మేజర్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో దాని చుట్టూ ఏదైతే జంగల్ పెరిగిపోయినాయో దాన్ని జంగల్ క్లియరెన్స్గా తీసుకొని జేసీబీ ద్వారా జంగల్ క్లియరెన్స్ వర్క్ జరుగుతుంది. దాంతోపాటు ఇక్కడ ఏదైతే వీధి దీపాలు ఉన్నాయి, ఎగ్జిస్టింగ్ హ్యాబిటేషన్స్ ఏదైతే ఉన్నాయి దానికి స్ట్రీట్ లైట్ మెయింటెనెన్స్ APCRDA చేస్తుంది. దాంట్లో around 2000 poles are there. All those పోల్స్కి street light repair చేయడం జరిగింది. So first cleaning up activity మనం మొదలు పెట్టాము. ఒకసారి ఇవన్నీ ప్రాజెక్ట్స్ పైన హైయర్ ఆఫీషియల్స్ లెవెల్లో ఒకసారి రివ్యూ అయిపోయినాక దాన్ని బట్టి మనము ఫోకస్ చేస్తాము.
5 ఏళ్లుగా తాము అనుభవిస్తున్న నరకయాతనకు విముక్తి లభించిందని అమరావతి రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. విధ్వంసకారుడికి విజనరీకి ఉన్న తేడా ఏంటో స్పష్టంగా తెలుస్తోందన్నారు.
చాలా ఆనందపడుతున్నామండి. ఎందుకంటే రాష్ట్రానికి రాజధాని చాలా అవసరం. ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్రానికి రాజధాని కావాలి. ఆయన మేము కూడా ఇంత స్పీడ్గా స్పందించి ఇంత ఎమ్మటే మొదలు పెడతారని అనుకోలేదు. కానీ ఆయన చాలా ఫాస్ట్గా గవర్నమెంట్ రావటం, ఇంకా ప్రమాణ స్వీకారం చేయకుండానే మొదలు పెట్టేసరికి మాకు చాలా ఆనందంగా ఉంది. రాష్ట్రమే ఆనందపడుతుంది. ఈ అభివృద్ధి ఇట్లానే చేయాలని చెప్పి చేస్తూ ఉన్నారు. జరిగిద్దని ఆశిస్తున్నాం.
అసలు అక్కడ రిజల్ట్స్ వచ్చిన రోజు ఈవినింగ్ నుండే ఇక్కడ క్రేన్లు కానివ్వండి, మట్టి తవ్వకాలు పూడికలు తీసేయడం కానివ్వండి చేస్తున్నారు. అంటే ఇదంతా ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే అభివృద్ధి రాష్ట్రాన్ని, ఒక ప్రాంతాన్ని డెవలప్ చేయాలి, ఒక రాష్ట్రాన్ని ఉన్నతంగా నిలబెట్టాలనుకునే నాయకుడి యొక్క ఆలోచనకు నిదర్శనం. ఇప్పుడైతే మేమంతా అమరావతి రైతులుగా 5 సంవత్సరాల కన్నీళ్లకి ఉపశమనం అయితే లభించింది. ఇంకా చెప్పాలంటే రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏదైతే మేము పాటుపడ్డామో ఆ ప్రయోజనాలు తప్పకుండా నెరవేరబోతున్నాయని చెప్పి ఇంకా మాకు సంతోషంగా కూడాను ఉందండి.
డబుల్ ఇంజిన్ సర్కారు వచ్చిందండి ఇప్పుడు రాష్ట్రంలోనే కేంద్రంలో డబుల్ ఇంజిన్ సర్కారు, డబుల్ ఇంజిన్తో దూసుకుపోయిద్ది. ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందిద్ది, అలానే రాజధాని అభివృద్ధి చెందిద్ది, అలానే 5 కోట్ల ఆంధ్రులు అభివృద్ధి చెందుతారు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందిద్దని మేము పక్కాగా నమ్ముతున్నామండి.
రాజధాని అమరావతి నిర్మాణ పనులు వేగవంతం జరిగితే ఇక్కడ ఉన్నటువంటి 20,100 మంది రైతు కూలీలకి అలాగే అసైన్ రైతులకి అందరికి కూడా ఉపాధి దొరుకుతుంది అని చెప్పేసి మేమందరం కూడా భావిస్తున్నాము. నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే అఖండ మెజారిటీతో గెలిచారో అమరావతి నిర్మాణ పనులు సాగుతున్నాయి. అలాగే అమరావతి నిర్మాణ పనులతో పాటు ఇక్కడ ఉన్నటువంటి చాలామందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి, లభిస్తాయని చెప్పేసి మేము భావిస్తున్నాము.
జస్ట్ ఆయన వచ్చి 4వ తారీఖు రిజల్ట్స్ వచ్చినాయో లేదో, ఇవాళ వచ్చేసరికి 10వ తారీఖు వచ్చేసరికి రంగులు మరి ఆయాము అక్కడ చూడండి. మరి ఇప్పుడు ఈ రోడ్డు పొడుగుతా కూడా ఎన్ని ప్రొక్లైన్లు పనిచేస్తున్నాయో చూడండి. అభివృద్ధి ప్రదాత చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ఆ రోజు మేము భూములు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఆయన అభివృద్ధి చేసుకుంటా వచ్చాడు. అభివృద్ధి ప్రదాత చంద్రబాబు నాయుడు ఆయన ప్రమాణ స్వీకారం అవ్వంగానే మరి అమరావతిని అభివృద్ధి పదంలో నడిపిస్తాడు. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా అభివృద్ధిలో తీసుకెళ్తాడని ఒక నమ్మకంతో మేము ఇవాళ రావడం జరిగింది.
బాబు గారు అంటే టెక్నాలజీకి మారుపేరు. బాబు గారు విజన్ ఉన్న నాయకుడు కాబట్టి ఇంకా స్పీడ్గానే పనులు జరిపిస్తారండి. తప్పకుండా చంద్రబాబు గారు స్పీడ్గానే, ఇప్పుడు ఇదివరకు కన్నా ఆయన హైటెక్ సిటీ పెట్టిన కన్నా ఇప్పుడు ఇంకా టెక్నాలజీ పెరిగిపోయింది. మేము చంద్రబాబు గారిని నమ్ముతున్నాం. తప్పకుండా ఇదంతా డెవలప్ అయ్యిద్ది. కరెక్ట్గా 5 ఏళ్లకి మళ్ళీ అమరావతి అంటే ప్రపంచ దేశంలో స్వర్ణ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుతారని చెప్పి మేము మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం.
ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం అనంతరం ఈ నెల 13న చంద్రబాబు అమరావతిలో పర్యటించి పెండింగ్ పనులపై అధికారులకు తగిన ఆదేశాలు జారీ చేసే అవకాశముంది.